Good afternoon to media మిత్రులకు, ఆదోని పట్టణ ప్రజలకు, ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఈరోజు మన ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కాంట్రాక్టర్ గారు ఈరోజు పొద్దున్న స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు 8 నెలల నుంచి ఇది స్టాప్ అయిపోయింది. ఎన్నో తూర్లు 18/4/25 తేదీ నేను రిలేకి వచ్చిన ఈ 6 పాయింట్స్ పైన. దాంట్లోన ఆదోని మున్సిపల్ కౌన్సిల్ అయితేనేమి, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని జన సంఘాలు అయితేనేమి, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చి మద్దతు తెలపడం జరిగింది. నేను ఆ రోజు రెండవ డిమాండ్ ఏమంటే షాపింగ్ కాంప్లెక్స్, ఇది ప్రజల సొమ్ము. ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అప్పులు తీసుకొచ్చి 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు తీసుకొచ్చి మున్సిపాలిటీ కట్టడం జరిగింది. వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టలేక, సావలేక, బతకలేక రోడ్లో పడినారు. ఆ రోజు నుంచి ఈ రోజు డిమాండ్ చేస్తున్నా. ఆ రోజు రిలేకి వచ్చినప్పుడు ఆదోని మున్సిపల్ కౌన్సిల్ ప్రతి ఒక్క కౌన్సిలర్స్ అయితేనేమి, వైస్ చైర్మన్ అయితేనేమి, చైర్మన్ అయితేనేమి, ఈ రోజు ఉన్నటువంటి చైర్మన్ లోకేశ్వర్ గారి <coughs> హస్బెండ్ నాగరాజు గారు కూడా వచ్చి మద్దతు ఇచ్చి తప్పకుండా మా పీరియడ్ లోపల కంప్లీట్ చేస్తాం, ఇది స్టార్ట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. వాళ్లకు కౌన్సిల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు దీని వెనకే పడ్డాం, ఎన్నో తూర్లు లెటర్ ఇచ్చాం. ఈరోజు రాజకీయ అండాదండాలతో కొంతమంది అధికారులు పని చేయలేకపోతున్నారు. వాళ్ళు ఏం చేయాలన్నా రాజకీయం అడ్డం వస్తుంది. దానికి రాజకీయ నాయకులకు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటి, ఆదోని అభివృద్ధి కోసం పాటుపడదాం, రాజకీయంలో అధికారులకు సపోర్ట్ చేయండి, ఆదోని అభివృద్ధి కోసం పాటుపడదామని చెప్పి ఎన్డీఏ నాయకులకంతా నేను డిమాండ్ చేస్తున్నా. అలాగే ఈరోజు ఉదాహరణకు కొంతమంది అధికారులు తమలో ఉన్నటువంటి పవర్స్ని వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఉదాహరణకు ఆదోనిలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 1 టౌన్ సిఐ గారు శ్రీరాములు గారు, ఆయన న్యాయం కోసము, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసడం కోసం ఆయన పవర్స్ అన్ని యూజ్ చేసుకుంటున్నాడు. ఆయన ఎవరి మాట వినడం లేదు. ఎందుకంటే ఆయన న్యాయం కోసమే పోరాడుతున్నాడు. నేను ఉన్నంత వరకు ప్రజలకు న్యాయం చేయాలని, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తానని చెప్పి ఆయన చేస్తున్నాడు. అలాగే అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమంది అధికారులు రాజకీయానికి బలం పడి వాళ్ళు చేయలేకపోతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మనము ఆదోని జిల్లా చేయాలని చెప్పి కొన్ని సంఘాలు మద్దతు ఇస్తూ చాలా ఉద్యమం చేస్తున్నారు. మనం కూడా దానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము జిల్లా సాధన కోసము. ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, జిల్లా అభివృద్ధి కావాలంటే ఇది సెంటర్ ఆదోనికి. ఈ షాపింగ్ కాంప్లెక్స్ మన జిల్లా అయ్యే లోపల కంప్లీట్ అయిపోతే ఒక రూపమార్పు చేంజ్ అయిపోతుంది. ఆపోజిట్ చూడండి, షాపింగ్ కాంప్లెక్స్, మాల్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఆదోనికి ఒక ప్రత్యేక కళ వస్తుంది. ఎవరైనా ఈరోజు టూరిజం సెంటర్ ఆదోని, ఇటు ఉరుకుందరన్న అయితేనేమి, అటు ఇతర మంత్రాలు అయితేనేమి, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. తమిళనాడు, కేరళ, తెలంగాణ అక్కడి నుంచి వచ్చి ఆదోని ఎంత బ్యూటిఫుల్గా తయారైపోయింది అనుకుంటారు. దానికి జిల్లా అయితే ఆదోనిలో రోడ్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి డెవలప్ అవుతుంది. ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ అయితేనేమి, నిరుద్యోగాలు అయితేనేమి, రోడ్స్, డ్రైనేజ్ ప్రతి ఒక్కటి డెవలప్ అవుతుంది. అలాగే కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీస్ ప్రతి ఒక్కటి ఆదోని రావడం జరుగుతుంది. అప్పుడు ఆదోని అభివృద్ధి చెందుతుంది. ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, ఈరోజు కాంట్రాక్టర్ గారికి కూడా మన ఆదోని పట్టణ ప్రజల తరఫున, షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి ప్రజల తరఫున వాళ్ళకి ప్రత్యేక రాజేంద్ర ప్రసాద్ ధన్యవాదాలు తెలుపుతున్నా. మళ్ళీ ఎలక్షన్ జనవరి అని చెప్తున్నారు, మున్సిపాలిటీ ఎలక్షన్స్. అంత లోపల డే అండ్ నైట్ మీరు వర్క్ కంప్లీట్ చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద కాంట్రాక్టర్ గారికి సన్మానం చేస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాం. మీరు ఎవరు అడ్డం వచ్చినా ఇది డే అండ్ నైట్ కంప్లీట్ చేసి మీరు, ఎందుకంటే మీరు వర్కరు, మీరు క్లాస్ 1 కాంట్రాక్టర్ కంప్లీట్ చేస్తారని నమ్మకం ఉంది. ఇంతవరకు రాజకీయ అండదండాలతో స్టాప్ అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు, కానీ ఇప్పటికైనా స్టార్ట్ చేసినారు. డే అండ్ నైట్ స్టాప్ చేయకుండా కంప్లీట్ చేసి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కాంట్రాక్టర్ని కోరుకుంటున్నా. ఇందుకు సహకరించే మున్సిపాలిటీ వాళ్ళకైతేనేమి. అలాగే ఇంకొకటి నేను లాస్ట్ పాయింట్ చెప్తున్నా, ఇక్కడ కట్టినటువంటి లబ్ధిదారులకు మీరు మున్సిపల్ కమిషనర్ గారు వారంలో అగ్రిమెంట్ చేసేయండి. అగ్రిమెంట్ లేదు, రేపు పొద్దున కష్టమవుతుంది, అగ్రిమెంట్ చేసిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అది రేపు మర్నాడు వాళ్ళంతా తీసుకొస్తాం, మీరు అగ్రిమెంట్ కోసం ఎప్పుడు చేస్తారో చెప్పండి నేను కమిషనర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నా. Thank you. నా పేరు Desetti Prakash, Adoni ex market yard chairman.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.